సీఎం రమేష్, పంచకర్ల రమేష్ లను గెలిపించాలని ఆయన విజ్ఞప్తి చేశారు. కేంద్రంతో వాళ్లకున్న సత్సంబంధాలతో అనకాపల్లి అభివృద్ధి చెందుతుందని, అభివృద్ధి చెందాలంటే రమేష్, పంచకర్లను గెలిపించండి అని ఆయన ప్రజలకు విజ్ఞప్తి చేశారు. వాళ్ళిద్దరికీ అనకాపల్లి ప్రజల ఆశీస్సులు కావాలని చిరంజీవి కోరారు. కేంద్రంతో సీఎం రమేష్ కు మంచి పరిచయాలున్నాయి. ఏపీ అభివృద్ధి పదంలో దూసుకెళ్లాలి, అందుకు వీరికి సహకరించాలి అన్నారు చిరంజీవి. అనకాపల్లి బీజేపీ ఎంపీ అభ్యర్థిగా సీఎం రమేష్ ఉన్నారు. పెందుర్తి జనసేన అసెంబ్లీ అభ్యర్థిగా పంచకర్ల రమేష్ ఉన్నారు. ఏపీకి జగన్ మళ్లీ సీఎం కావాలంటూ చేసిన వ్యాఖ్యల్ని హీరో విశాల్ సమర్థించుకున్నారు. తనకు ఇష్టమైన ఫుడ్, ఇష్టమైన సినిమా గురించి చెప్పినట్టే తనకు ఇష్టమైన రాజకీయ నాయకుడి గురించి కూడా చెప్పానన్నారు. వైసీపీతో దోస్తీ కోసం కామెంట్ చేయలేదని, మనస్ఫూర్తిగా జగన్ మళ్లీ సీఎం కావాలని కోరుతున్నానని అన్నారు విశాల్.
నా బాధ్యత వచ్చి నటుడండి. నా బాధ్యత వచ్చి నాకు నచ్చిన భోజనం ఏమని అడిగితే నేను చెప్తాను. నాకు నచ్చిన సినిమా ఏమని అడిగితే నేను చెప్తాను. నాకు నచ్చిన రాజకీయ నాయకుడు ఎవరని చెప్తే నేను స్వయంగా నేను మనసారా చెప్తాను, అంతే. మీరు అడిగిన విషయంకి నేను చెప్తాను. నేను ప్రచారం వెళ్ళాలని అవసరం నాకున్న బాధ్యతలు ఉన్నాయండి. నాకు డిటెక్టివ్ డైరెక్షన్కి దాని లండన్ బయలుదేరుతున్నాను. లేదండి, అప్రోచ్ అవ్వడానికి కోసం నేను చెప్పలేదు. నేను చెప్పిన తర్వాత వాళ్ళు అప్రోచ్ అవ్వడం అవసరం లేదు. వాళ్ళు ఒక పార్టీ, చాలా పార్టీలు ఉన్నాయి, అదంతా ఓకే. అడిగిన ఒక విషయంకి నేను చెప్పాను అంతే. That's all. There is no other expectation or benefits. Condition చెప్పలేదు, అన్నీ నేను కింద చెప్పలేదు నేను, అంతే. మీరు అడిగిన విషయంకి నేను చెప్పాను అంతే. నేను దీని ద్వారా నాకు అక్కడ నుంచి నాకు ఫోన్ వస్తుంది, నన్ను పిలుస్తారు, అదంతా నేను అలా ఆలోచన లేదు.
జగన్ రాళ్లను కూడా పూలలా స్వీకరిస్తుంటే పవన్ పూలను కూడా రాళ్లలా భావిస్తున్నారు.